తెలుగుదేశం పార్టీ నాయకులు బహిరంగ చర్చకు సిద్ధం. మరి వైఎస్ఆర్సీపీ నాయకులు బీసీల అభివృద్ధికి, బీసీల సంక్షేమానికి ఏం చేశారో బహిరంగ సభకి, బహిరంగ చర్చకి సిద్ధమా? బీసీల తరపున శంకర్రావు గారు వస్తారు. గత ప్రభుత్వాలు ఏం చేసినాయో శంకర్రావు గారు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో చెప్తాడా? మాట్లాడితే అమ్మఒడేసాం, మాట్లాడితే చేయూతేసాం, ఇంకోటేసాం, అందరికీ వేస్తున్నారు. అదే బీసీలకి అదనంగా వేస్తున్నారా? అసలు బీసీలకు అదనంగా ఒక పథకం ఉందన్న? ఎస్సీలకు అదనంగా గతంలో ప్రభుత్వాలు అభివృద్ధి చెందిన వాళ్ళకి ఇచ్చే పథకాలతో పాటు బాగా వెనుకబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీలకి అదనంగా కొన్ని పథకాలు ఉండేవి. ఇప్పుడు ఈ వర్గాలకి ఉన్న పథకాలన్నీ తీసేశారు. ఎస్సీ, ఎస్టీ పథకాలు 27 రద్దు చేశారు. బీసీ పథకాలు దాదాపు 30 రద్దు చేశారు. కాబట్టి చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల ఎక్కువ నష్టపోయేది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు. ఎందుకు అంటే ఈ 5 సంవత్సరాలు కార్పొరేషన్ల ద్వారా ఇచ్చే వేలాది కోట్ల రూపాయలు రద్దు చేశారు. అంటే ఇక సప్లాన్ లేదు, ఎస్టీ సప్లాన్ లేదు, ఎస్టీ సప్లాన్ లేదు, బీసీ సప్లాన్ లేదు, ఏ సప్లాన్ లేదు. మరి సప్లాన్ లేనప్పుడు 1975లో భారత పార్లమెంటు చట్టం చేసింది. ఎందుకంటే అభివృద్ధి ప్రక్రియలో వీళ్ళు వెనకబడి ఉన్నారు, వీళ్ళకి అదనంగా ఒక బడ్జెట్ ఉండాలి, జనాభా ప్రాతిపదికన బడ్జెట్ ఉండాలని ఒక సప్లాన్ తీసుకొచ్చారు. 1975లో పార్లమెంట్ చట్టం చేసింది. కానీ గతంలో తెలుగుదేశం అమలు చేసింది. అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అమలు చేసింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఎస్సీ సప్లాన్ తీసేశాడు, ఎస్టీ సప్లాన్ తీసేశాడు, బీసీ సప్లాన్ తీసేశాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక గంట అధికారంలో ఉన్నా అది బీసీలకు నష్టం. జగన్మోహన్ రెడ్డి ఒక గంట అధికారంలో ఉన్న ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, కాపులకి, మైనార్టీలకి, సమాజంలో ఉన్న పేదలందరికీ నష్టం. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల పేదరికం పెరిగిద్ది, ఉద్యోగాలు ఇవ్వడు, అభివృద్ధి చేయడు, రాజధాని నిర్మించడు, కంపెనీలు రావు, పెట్టుబడులు రావు. పేదరికం పెరిగి ఆయన వేసే ఆయన అకౌంట్, ఆయన బటన్ నొక్కితేనే జనం బతికే విధంగా తయారు చేస్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమాన్ని పంచుతూనే, రాష్ట్రం విడిపోయినప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా ఉద్యోగులకి ఏం తగ్గకుండా, తెలంగాణ ప్రభుత్వం తగ్గకుండా 42% ఫిట్మెంట్ ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అలాగనే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి ప్రతి పండక్కి కానుకలు ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పాలనలో ఉంది.
కాబట్టి ఈరోజు బీసీ సంక్షేమ సంఘం నిజంగా మీరు ఒక సామాజిక బాధ్యతతో ఒక్క బీసీలనే కాదు, మీరు చేసే ఈ ప్రచారం, మీరు ఇచ్చే ఈ మద్దతు రాబోయే రోజుల్లో ఎస్సీలని, ఎస్టీలని, అలాగనే మైనార్టీలని, కాపుల్ని, అన్ని కులాల్లో ఉన్న పేదల్ని కాపాడుతుంది. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాల్సిన ఒక చారిత్రాత్మక అవసరం ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఆ బాధ్యతని మీరు ముందుండి నిర్వహిస్తున్నారు. మీ అందరికీ, బీసీ నాయకులందరికీ పాదాభివందనం అన్న. ఇదే స్ఫూర్తితో తిరువూరు నియోజకవర్గంలో పనిచేస్తాం. తిరువూరు నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో పాటు అన్ని కులాల్లో ఉన్న పేదలను కలుపుకొని విద్యాభివృద్ధికి, వైద్య సౌకర్యాలకి, అదేవిధంగా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్కి, ఉపాధి అవకాశాలు పెంచడానికి పనిచేసి ఈ బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి నిలబడుతుందని రాబోయే రోజుల్లో ఆచరణలో నిరూపిస్తామని మరోసారి తెలియజేస్తున్నాం.